మహిళలకు మహిళా కమిషన్ అండగా ఉంటుందని రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు షేక్ రొకేయా తెలిపారు. 2 రోజుల పర్యటనలో చిత్తూరు సీతంస్ కళాశాలలో జరిగిన విద్యార్థిని నందిని ఆత్మహత్యాయత్నం ఘటనపై కళాశాలకు చేరుకుని ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా కళాశాలలో జరిగిన తీరును విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఇలాంటి దారుణ ఘటన చోటు చేసుకోకుండా ఉండే విధంగా చర్యలు చేపడుతున్నామని తెలిపారు. కళాశాలలో ల్యాబ్ పరీక్షకు రికార్డులో సబ్మిట్ చేయకపోవడంతోనే ల్యాబ్ పరీక్షకు అనుమతించకపోవడంతో ఆత్మహత్య యత్నానికి ప్రేరేపించిందని తెలిపారు. పరిశీలనలో వెలుగులోకి వచ్చిన వాస్తవాలను కమిషన్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని పేర్కొన్నారు. మహిళలకు ఎక్కడా కూడా అన్యాయం జరిగినా ఊరుకునేది లేదని, అండగా ఉంటామని ఆయన స్పష్టం చేశారు. అలాగే సంజీవ్ నగర్ గాంధీ గురుకుల పాఠశాలను సందర్శించి పిల్లలతో కలిసి భోజనం చేశారు. అలాగే జిల్లా జైలును కూడా సందర్శించారు.
హాస్పిటల్ కళ్ళు తిరిగి కింద పడిపోయింది. లేకపోతే వాళ్ళ మదర్ వచ్చి, నేను మదర్తో మాట్లాడాను, నేను వచ్చున్నారు, మాట్లాడితే దాని ముందు she has been taken to government hospital and
ఇప్పుడు 11 o'clock అంటే ఒక 20 minutes కూడా పర్మిషన్ ఇయ్యరా? ఇది అటానమసా, ప్రైవేటా, ఏమి ఇది కాలేజ్?
private permission కాదు, they have given a permission, you bring tomorrow, will conduct exam tomorrow.
Why
అదేం 20 minutes కాదు మేడం,
టుమారో అనేందుకు ఫీల్ అయింది లేండి, అందరు రాస్తున్నారు ఎగ్జామ్స్, నేనెందుకు మళ్ళీ రేపు రాపిస్తాను అని
ఈ every time is doing అంట. వాళ్ళ అమ్మాయి every time is requesting faculty member to allow every time, every day.
every time.
Previous Monday also one more lab happened, madam. For the lab also she didn't bring record.
That is habitual.
Then one of the teacher called the parent and informed.
నిన్న కూడా, మొన్న కూడా పేరెంట్స్తో మాట్లాడినారు. అంత మాట్లాడితే మేడం అని నాకు వచ్చి వీళ్ళు వచ్చి ఎవరు
నేను మండే మాట్లాడాను సార్.
మీరన్నా ఎక్కడైనా తోపున్నాను వాళ్ళమ్మ.
అని సార్, యాక్చువల్గా ఏం జరిగిందంటే మ్యామ్, మండే తను ల్యాబ్ రికార్డ్ వచ్చి రాసింది, ఓన్లీ 3 to 4 experiments రాసింది. బట్ యాక్చువల్గా జరిగింది వచ్చి 12 to 13 experiments అయిపోయినాయి. అప్పటికి ఆ రోజు ల్యాబ్ క్లోజ్ చేసేయాలి, ఇంకా పెండింగ్ ఎక్స్పెరిమెంట్స్ ఉన్నాయి, హాలిడేస్ ఎక్కువ వచ్చాయని చెప్పి ల్యాబ్ ఎక్స్పెరిమెంట్స్ పెండింగ్ ఉన్నవి కంప్లీట్ చేయాలని అనుకున్నాం మ్యామ్. సో కాబట్టి 1 అవర్ ప్రీవియస్గానే 3 third hour fourth hour lab తీసుకొని పిల్లలకి ల్యాబ్ చేయించి fourth hour fifth hour internal conduct చేద్దామని మేము ప్లాన్ చేసుకున్నాం. బట్ ఈ అమ్మాయిని రికార్డ్ అడిగితే తను 3 ఎక్స్పెరిమెంట్స్ రాసుకొచ్చింది. నేను వాళ్ళ మదర్కి, ఎందుకంటే వాళ్ళ మదర్ రెగ్యులర్గా నాతో మాట్లాడుతూ ఉంటారు, తను ఎట్లా ఉంది, హెల్త్ కండిషన్ బాగాలేదని నాకు చెప్పారు. సో అందుకని నేను చెప్పాను, మేడం మీ అమ్మాయి రికార్డ్ రాసుకొని రాలేదు, నేను టైం ఇస్తాను, థర్స్డే ఇంకొక బ్యాచ్ ల్యాబ్ జరుగుతుంది, సో మండే ల్యాబ్ కదా, థర్స్డే వరకు టైం ఇస్తాను, రాసుకుని రమ్మని చెప్పండి, నేను థర్స్డే కండక్ట్ చేస్తానని చెప్పాను. వాళ్ళ మమ్మీ లేదు మ్యామ్, నేను వెనస్డే రాసి పంపించేస్తాను అన్నారు. ఓ
మీరు కండక్ట్ చేసేటప్పుడు టైం టేబుల్ తయారు చేసి ముందే చెప్తారా, లేకుంటే మీరే ఓన్గానే పెట్టేసుకుంటారా?
చెప్పామా, లేదు లేదు లేదు, ముందే చెప్పామా.
ఆ టైం టేబుల్ రిపోర్ట్ ఉందా మీ దగ్గర? టైప్ చేసి పెడతారు కదా, సిస్టమ్స్ ఉంటాయి కదా, ఈ రోజు ఈ రోజు ఎగ్జామ్ అని నాకు అది ఇస్తారా కాపీ?
సో ఇంటర్నల్స్ కాబట్టి మేము ముందు ఎక్స్టర్నల్కి అయితే షెడ్యూల్ ఇచ్చాము, ఇంటర్నల్ కూడా ఉంది, ప్రిపేర్ చేసాము, ఇస్తాం, ఇచ్చాము.
ప్రతి దానికి ఇస్తారు ప్రైవేట్ కాలేజెస్లో. ముందే చెప్తే వాళ్ళకి తనకు తెలిసిందా లేదా ఎగ్జామ్ ఉందా లేదా?
బట్ యాక్చువల్గా తనకి ఏమంటే మ్యామ్ ఉందని మ్యామ్ చెప్పాను, ఇచ్చాను మ్యామ్.
మీరు చెప్పారా? మీరు రిపోర్ట్ ఇచ్చారా టైం టేబుల్ లాగా? ఆ కాపీ నాకు ఏమన్నా ఉందా వాళ్ళకి బిఫోర్గా ఇచ్చినట్టు?
ఉంది మ్యామ్, ఉంది
ఇప్పుడు తయారు చేయకూడదు, నాకు ఇప్పుడు ఇవ్వాల, ఇవ్వండి చూస్తాను, చూసి ఆ డేట్ చూస్తాను.
మ్యామ్. యాక్చువల్గా ఏమంటే 1 మంత్ బిఫోరే తను రికార్డ్ రాయలేదు మ్యామ్.
ఇప్పుడు జరిగిన సంఘటన దాన్ని మనసులో పెట్టుకొని చెప్పినా కాదు నేను చెప్పడం లే.
ఆహా మ్యామ్,
ఇప్పుడు మీరు టైం టేబుల్ ఇచ్చిన సర్కులర్ ఏ టైం వచ్చింది చూద్దాం దాంట్లో.
లేదు మ్యామ్, వాళ్ళ మమ్మీ నా దగ్గర అవును.
అది అడుగుతాను
ఓకే మ్యామ్,
అంత ఉంది కదా, అది
ఉందైనా అది ఇస్తే సరిపోయింది.
ఉంది ఉంది
చెప్పమంటే లాస్ట్ మంత్ రాలేదు అమ్మాయి, అదంతా వద్దు.
మీరు ఏదో అంటే అంటే
ఆ అమ్మాయి ఇలా ఉంటుందని చెప్తున్నాను నేను, అనుకున్నాను, అవసరం లేదు.
అదే అదే
అది టైం టేబుల్ సర్కులర్ ఒకటి ఇవ్వండి.
ఉంది మ్యామ్, ఉంది మ్యామ్.
ఇప్పుడు
లేదు మ్యామ్, నేను తన్ని ఒకసారి వార్న్ చేశాను.
ఫస్ట్ నుంచి అంటే ఎప్పుడు?
ఫస్ట్ ఇయర్ సెకండ్ year కూడా అట్లే ఉండేది అమ్మాయి?
ఫస్ట్ అంటే I mean ఈ సెమ్ వరకు మ్యామ్.
ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కూడా అట్లే ఉండేదా?
అది నాకు తెలియదు మ్యామ్. నా ల్యాబ్ వరకు సెమ్
మీ ల్యాబ్ వరకే first year second year third year మీరు. ఆ అమ్మాయి ఎలా ఉంటుంది, ఏం చదువుతుందా, మార్క్స్ ఎలా వస్తున్నాయి?
చదువుతుంది మ్యామ్, బట్ కొన్ని సప్లీస్ కూడా ఉన్నాయి మ్యామ్. కొంచెం యావరేజ్ స్టూడెంటే మ్యామ్. సో ఏం జరిగిందంటే తను రికార్డ్ సబ్మిట్ చేయట్లేదని నాకు డౌట్ వచ్చింది మ్యామ్. నేను ఒకసారి పిలిచి అడిగాను, రికార్డ్స్ అన్ని రాసావా అంటే మ్యామ్ నేను ఈరోజు తీసుకురాలేదు అనింది. సో నువ్వు నెక్స్ట్ వీక్ నాకు ల్యాబ్ రికార్డ్ సబ్మిట్ చేస్తేనే నేను అలో చేస్తాను నందిని అని కూడా చెప్పాను మ్యామ్. తను యాక్చువల్గా దాని తర్వాత ల్యాబ్ తను లీవ్ పెట్టేసింది. అడిగితే నేను చెన్నైకి వెళ్ళాను, సమ్ ఫంక్షన్ ఉందని చెప్పింది. సో దాని తర్వాత ల్యాబ్ మళ్ళీ వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసి నేను రికార్డ్ ఇంట్లో మర్చిపోయానని చెప్పి వాళ్ళ మమ్మీ దగ్గర పర్మిషన్ తీసుకొని వాళ్ళ మమ్మీ నాకు ఫోన్ చేసి చెప్పారు, మేడం ఇట్లా రికార్డు అబ్జర్వేషన్ ఇంట్లో మర్చిపోయిందంట, ఈ ల్యాబ్ అలో చేయండి, నెక్స్ట్ ల్యాబ్ తీసుకొస్తుంది అన్నారు. దాని తర్వాత ల్యాబే ఇంటర్నల్ మ్యామ్. సో ఇంటర్నల్కి తను తీసుకొచ్చింది, బట్ దాంట్లో ఏం లేదు, ఓన్లీ వైట్ పేపర్స్ పెట్టి తీసుకొచ్చింది. సో నేను ఈ విషయం వాళ్ళ మమ్మీకి నేను కన్వే చేశాను, ఇలా ఉంది అని. పక్కన ఉంటే ఇవ్వండి నేను మాట్లాడతాను అన్నారు. ఫోన్ ఇచ్చాను.
మీరు వాళ్ళ మమ్మీకి అడగకూడదా ఏం ఇలా చేస్తా ఉంది, ఏమన్నా ఏం చెప్పండి అడగచ్చు.
అడిగాను మ్యామ్. అడిగితే నేను అన్నీ ఇచ్చాను మేడం, పేపర్స్ ఇచ్చాను తనకి రాసుకోవడానికి, అన్నీ నేను ప్రొవైడ్ చేస్తున్నాను, తను ఎందుకు రాయలేదో తెలియదు, కానీ ఇంట్లో ఏమో కూర్చొని రాస్తానే ఉంటుంది అన్నారు. బట్ నా సబ్జెక్ట్ వరకు అసైన్మెంట్ సబ్మిట్ ఎడ్యుకేటెడ్ మ్యామ్, ఏదో జూనియర్ కాలేజ్లో కూడా ఇంతకుముందు ఫ్యాకల్టీగా వర్క్ చేశారంట, ఇప్పుడు ఏదో వేరే ఆఫీస్లో వర్క్ చేస్తున్నానని చెప్పారు.
వాళ్ళ మదర్ ఏం చదివి ఎడ్యుకేటెడా?
ఇంకొకటి ఏమంటే తను ఎందుకు రాయలేదు,
మీ సబ్జెక్ట్ ఒకటి నెగ్లెక్టా, మిగతా సబ్జెక్టులు కూడా అంతేనా? అమ్మాయి అన్నీ అలానేనా?
అన్నీ అలానే ఉంది మ్యామ్.
ఇంతకుముందు వచ్చిన అమ్మాయిది కాదు మ్యామ్, వేదిక అనే అమ్మాయిది వేరే సబ్జెక్ట్.
ఏమేమి ఉంటాయి మీకు సబ్జెక్ట్స్? అది అమ్మాయి చదువుకునే
ఎంపీఎంసీ ఉంది ma'am, analogue and digital communication ఉంది, పీసీబీ ఉంది, తర్వాత టింకరింగ్ ల్యాబ్ ఉంది,
టింకరింగ్ ల్యాబ్
సబ్జెక్ట్స్ వచ్చి ఇది ఎఫ్ఏఐ ఉంది, ఫండమెంటల్స్ ఆఫ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. నా సబ్జెక్ట్ వరకు అసైన్మెంట్ సబ్మిట్ చేయలేదు మ్యామ్. నోట్స్ ఒకటి రాసింది, క్లాస్లో చెప్పే నోట్స్ రాసింది, అసైన్మెంట్ ఒకటి కూడా సబ్మిట్ చేయలేదు.
ఇది మీ చేతిలోనే కదా ఉండేది, మీ ఇష్టమే కదా.
అవును మ్యామ్.
बच्ची कैसे अच्छा पढ़ता बोल के ना क्या है क्या प्रॉब्लम है वो तो तुम्हारे स्किल ठीक हो लड़की साइको हो गया तो ప్రాబ్లమ్స్ ఫ్రెండ్స్ नहीं क्या బాగా చెప్పండి. ఏం అంతా మనం అంతా ఇంట్లోనే తప్పేముంది?
ఏం ఇబ్బంది ఏం లేదు, ఉండేది
ఏం ఎలాంటిది మా అమ్మాయి? నీకన్నా బాగుంటుందా? ఏమేమైనా ప్రాబ్లం ఉందని ఏమైనా చెప్పుకుంటా ఉండిందా? బాధపడతా ఉందా? మళ్ళీ ఎందుకు ఇలా చేస్తుంది? నీకేం చెప్పకుండా బాగుంది అమ్మాయి?
మేము ఎగ్జామ్ రాసేసి బయటకు వచ్చినాం, కానీ స్మెల్ చేస్తుంది, మాట్లాడదు.
బాడీ ఓకే. బాగా అందరితో కలిసిమెలిసి ఉంటుంది. క్లాస్కి వస్తూనే ఉంటుందా? ఎగరగొట్టిందా? బయట ఏమైనా సైకిల్ అలా ఏమైనా చేస్తుందా? ఎగరగొట్టిందా?
కాలేజ్ వస్తే
అంటే ఏమన్నా బయట ఏమైనా ఉన్నాయా అమ్మాయికి? లేదు కదా. ఇట్లా ఏమైనా ఉంటే మేము హెల్ప్ చేస్తాము, సపోర్ట్ చేస్తాము. ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా.